చేతులతో రెండు కన్నులను ముట్టుకోవాలి, అప్పుడు లక్ష్మీ కటాక్షం. మళ్ళీ ఆవు పృష్ఠభాగాన్ని స్పృశించడానికి కూడా ధర్మశాస్త్రం ఉంది. అందుకని అదిగో అది లక్ష్మీ స్థానం. ఐదవ లక్ష్మీ స్థానం ఎక్కడుంటుందో తెలుసా అండి? ఆడవారి యొక్క పాపట తీయడం ఎక్కడ మొదలవుతుందో నుదిటి దగ్గర, అది లక్ష్మీ స్థానం. అందుకని భర్తకి లక్ష్మి ఎక్కడి నుంచి వస్తుంది? భర్తకి వంశం ఎక్కడి నుంచి వస్తుంది? భర్తకి ఐశ్వర్యం ఎక్కడి నుంచి వస్తుంది? భర్తకి విజయం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ లక్ష్మీ స్థానము ఆరాధింపబడిన నాడు. ఆ లక్ష్మీ స్థానం ఆరాధింపబడలేదనుకోండి, ఈవిడ బానే ఉంటుంది, ఆయన దెబ్బతింటాడు. ఎందుకని? తన ఇంటి లక్ష్మీ స్థానం అర్చింపబడలేదు. అందుకే ఎంత గొప్పవారమనివ్వండి, ఆయన కర్మ అండి అలాంటి భార్య దొరికిందంటారు. భార్య కదలి ఇంట్లో తిరుగాడుతున్నటువంటి లక్ష్మి, వాడు ఎంత దరిద్రుడైనానండి మహాతల్లి ఆవిడ బలం అండి వీడిని కాపాడేస్తోందంటారు. అందుకే ఆడవాళ్ళకి ఎంత తేలిగ్గా ఇచ్చేసిందంటే అమ్మవారు ఉపాసన. వాళ్ళు మొగాళ్లే లేచి సంధ్యావందనం అవేం చెయ్యక్కర్లా, నిద్ర లేవగానే ముఖం కడుక్కుని ఇలా బొట్టు తీసి ఇక్కడ పెట్టుకుంటే చాలు, లక్ష్మీదేవిని సహస్రనామాలతో వాళ్ళు ఆరాధన చేసేసినట్టే. భర్త మాట్లాడుతున్నప్పుడల్లా భార్యతో దృష్టి వెళ్ళి ఆ సింధూరం మీద పడుతూ ఉంటుంది. అలా పడుతోందనుకోండి, మళ్ళీ ఆ సింధూరమే పెట్టుకోవడంలో ఇంకో రహస్యం ఉంది. ఏం శంకరాచార్యులు వారే అమాయకులు కాదు, ఎంత రహస్యంగా మాట్లాడతారో జాతి మరిచిపోతుందని అటువంటి శ్లోకాలు ప్రయోగం చేస్తారు శంకరాచార్యులు వారు. సింధూరమే ఎందుకు పెట్టుకుంటారు పాపట్లో? పాపట్లో సింధూరం పెట్టుకుంటే కుంకుమ పెట్టుకోవాలి. కుంకుమ కాని ఇతర ఇతర పదార్థములను పెట్టకూడదు. ఆజ్ఞాచక్రం మీద కుంకుమ పెట్టుకుంటారు. పెట్టుకున్న చేతికున్న కుంకాన్ని గోడలకి గొంజలకి రాయకూడదు, దాన్ని పాపటలో రాసుకుంటారు. అందుకని పాపట కొద్దిగా ఎరుపుగా ఉంటుంది ఆడవాళ్ళకి, ఇక్కడ మాత్రం సింధూరం సూర్యబింబంలా వెలుగుతూ ఉండాలి. వెలిగితే ఏమవుతుంది? భర్త భార్య ముఖం చూసి మాట్లాడుతుంటాడు. మాట్లాడినంతసేపు భార్య పాపటకి ముందున్నటువంటి సింధూరం వెంక చూసి మాట్లాడుతుంటే తాను మాట్లాడుతున్న మాటలు, ఇవాళ నేను ఈ ప్రయత్నం మీద వెడుతున్నాను, ఇది తప్పకుండా కలిసి రావాలి, భగవంతుడి దయ వెడుతున్నాను అని మాట్లాడతాడు. ఆవిడ కూడా వెంటనే తన భర్త కనుక బా ఆయనకి పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆయనకి పని అయితే బాగుండు అనుకుంటుంది. ఆ అనుకున్న మాటని సఫలం చేసేది ఎవరు? లక్ష్మీస్థానం. ఆవిడ కటాక్షించాలి. అందుకని ఆవిడ అర్చింపబడి ఉండవలే. అందుకని ఇవాళ శంకరాచార్యులు వారు ఈ రహస్యాన్ని బయట పెడుతున్నారు. బయట పెడుతూ ఇది మనం ఎలా దర్శనం చేస్తాం? మామూలుగా బయట ఉన్నటువంటి స్త్రీలు పాపట ముందు పెట్టుకున్నటువంటి సింధూరమే ఇంత గొప్పదైతే, మళ్ళీ మీకు ఇక్కడ ఒక అనుమానం రావాలి, ఏమండి ఇక్కడ కుంకం పెట్టుకోవాలన్నారు, ఇక్కడ సింధూరం పెట్టుకోవాలంటున్నారు, ఏమి ఇక్కడ సింధూరం పెట్టుకోవడంలో గొప్పతనం ఏమిటి? సింధూర పూజ ఇద్దరికి జ్ఞాపకం పెట్టుకోండి, ఎవరికి పడితే వాళ్ళకి సింధూరంతో అర్చన లేదు.
సింధూరంతో అర్చన ఇద్దరికే చెయ్యాలి. ఒకటి గణపతికి చెయ్యాలి, రెండు హనుమకి చెయ్యాలి. ఏమి ఇద్దరికే ఎందుకు చెయ్యాలి? మొదటి పూజ గణపతిది, చివరి పూజ హనుమతి దేవతల్లో. ఎందుకని మీరు ఏ పని మొదలు పెట్టండి, గణానాం త్వా గణపతికం హవామహే కవిం కవీనాం ఉపవస్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం అని మొదలు పెడతారు కదా. అందుకని గణపతికి సింధూరం. అందుకే ప్రాత స్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండ యుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండ నచండ దండ మాఖండలాది సురనాయక బృంద వంద్యం అని గణపతి సింధూరం రాసుకుంటారు. హనుమ చిట్ట చివరకు వస్తారు. పవమాన సుతుడు పట్టు పాదారావిందములకు అన్నాడు అనుకోండి, అయిపోయినట్టే ఇంకా. అందుకని చివరకు వచ్చేవారు హనుమ. అదే కాదు ఇంకొక రహస్యం, అన్నిటికీ ముందుండేది ప్రణవం. ప్రణవంలో ఓం అన్నప్పుడు ఆ చివర అన్న నాదం హనుమ. అందుకని చివరకు వచ్చేవారు. అందుకని చివరి పూజ హనుమది సింధూరం, ముందు పూజ గణపతిది సింధూరం. ఆ సింధూరం లక్ష్మీ స్థానంలో పడడం సమస్త దేవతార్చనతో కూడి ఇంతమందితో కలిసిన లక్ష్మీ అమ్మవారికి అర్చన జరిగిపోవడం. అట్లా అర్చన జరిగినటువంటి అమ్మవారి స్థానాన్ని భర్త తదేకంగా చూసి మాట్లాడితే వాడికి ఐశ్వర్య సిద్ధి. అందుకని ఇదిగో ఇంత రహస్యం మామూలు వాళ్ళకే ఉంటే ఇంకా మా తల్లి జగజ్జనని అమ్మ, అమ్మ సింధూరం పెట్టుకుంటే పాపట ముందర సీమంతంలో అది ఎంత శక్తివంతంగా ఉంటుంది. అందుకని ఇవాళ శంకరాచార్యులు వారు అంటున్నారు, తనోతు క్షేమం నస్తవవదన సౌందర్యలహరి పరివాహ స్రోత సరణిరివ సీమంత సరణిహి అని ఎంత గొప్ప మాట వేసేశారంటే, అక్కడ అమ్మవారు ఇక్కడ ఎర్రటి బొట్టు పెట్టుకుందిట, ఇక్కడ సింధూరం పెట్టుకుందిట. ఇక్కడ సింధూరం పెట్టుకుని అమ్మవారు కుంకుమ బొట్టు పెట్టుకున్నప్పుడు ఆ కుంకుమ బొట్టు కూడా ఆడదానికి ఎలా ఉండాలో చూపించేశారు వ్యాసుల వారు. అలా చెప్తే బాగుండదు ఒకరికి చెప్పినట్టని ఎంత గొప్పగా చెప్పారో తెలుసా అండి. ముఖచంద్ర కళంకా భమృగనాభి విశేషక అన్నారు. చంద్రుడికి ఉండేటటువంటి మచ్చ ఎంత సహజంగా ఉందో అమ్మవారి యొక్క ముఖమునకు బొట్టు అలా ఉంటుంది. అంటే అసలు మచ్చ లేకుండా మీకు ఎప్పుడన్నా చంద్రుడు కనపడతాడా? అంటే బొట్టు లేకుండా సుమంగళి అయిన స్త్రీ కనపడకూడదు. అయితే అలా సింధూరం అందరూ పెట్టుకోవచ్చా? సుమంగళి మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకని? సుమంగళికే భర్త యొక్క లక్ష్మీ స్థానాన్ని కోరే అధికారం ఉంటుంది. అందుకని తను సుమంగళి అని భర్త యొక్క ఔన్నత్యమును కోరుతున్నది అని చూడగానే ఈవిడికి శాస్త్రం తెలుసున్న మనిషి ఈవిడ కూతుర్ని నా ఇంటి కోడల్ని చేసుకోవచ్చు అని పెద్దలైన వారు నిర్ణయించుకోవాలంటే వారి ఇంటికి వచ్చేటప్పుడు ఆడపిల్ల తల్లికే ఇక్కడ పాపటలో బొట్టు లేదనుకోండి, శాస్త్రం తెలుసున్నవాడైతే ఇంకా ఆమె కూతురికే తెలియదు, ఎప్పటికొస్తుంది అభ్యాసంలో. అందుకని పరిహరిస్తారు. అందుకని ఖచ్చితంగా మరిచిపోకుండా సుమంగళులైనటువంటి స్త్రీలు ధరించి తీరవలసినటువంటిది సింధూరము. నేను చెప్తున్నానని మీరు అనుకోవద్దు, ఈ మాట పదే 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 చెప్తున్నాను. ఇవాళ కోటేశ్వరరావు గారు చెప్పాడు ఈ మాట, కోటేశ్వరరావు గారు చెప్పాడు ఈ మాట అనవద్దు. ఇది ధర్మశాస్త్రం, ఇది శంకర భగవత్పాదులు చెప్తున్నది శ్లోకంలో, జాతిని ఉద్దేశించి మనల్ని ఉద్ధరించడం కోసం చెప్పిన మాట. జగద్గురువుల మాటకి తిరుగులేదు. అది శ్లోకంలో ఉన్నది కనుక దాని వ్యాఖ్యానంలో నేను చెప్తున్నానంతే. పెట్టుకోవడం పెట్టుకోకపోవడం మీ ఇష్టం. అందుకని శంకరులు అంటారు, అమ్మ ఇక్కడ కుంకుమ పెట్టుకుంది, ఇలా పాపటలో ఆ కుంకాన్ని రాసుకుంది. ఇది మనకి చూపిస్తారు మిగిలిన వాళ్ళకి ఆదర్శం చేయడం కోసం. సింధూరాన్ని ఇక్కడ పాపట ముందు పెట్టుకుందిట అమ్మ. పెట్టుకుంటే అది ఎంత విచిత్రంగా ఉందంటేట, వహంతీ సింధూరం ప్రబల కబరీ భారతి మిరా దిశాం బృందై బందీకృతమివ నవీనార్క కిరణం. అయితే భగవన్ శంకరా, మా యొక్క పాపట దర్శనమే మాకు జరగదు కదా అద్దంలో చూసుకుంటే తప్ప. మరి అటువంటిది అమ్మవారి పాపట అమ్మవారి సింధూరం మాకు కనపడతాయా? ఎలా కనపడతాయి తండ్రి అని మనం అడుగుతామేమోనని మన మనస్సుల్లో నాటుకుపోయేటట్టు దాన్ని వర్ణిస్తే మానసికమైనటువంటి దర్శనము ఎవరికైనా అయిందా? ఒకవేళ పొరపాటున ఇవాల్టి వరకు అలాంటి పొరపాటు జరిగి ఉంటే ఆ పొరపాటుని తీసేస్తుంది అమ్మవారు. తీసేస్తుంది, అపారమైన ఫలితాన్ని ఇస్తుంది, లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుంది ఆవిడ. అందుకని మామూలుగా ఆడవాళ్ల యొక్క పాపట మొదటి స్థానమే లక్ష్మీ స్థానం అయితే, ఇంకా అమ్మవారి యొక్క పాపట మొదటి స్థానం ఏమై ఉండాలి? ఎంత లక్ష్మీ స్థానం అయి ఉండాలి? దాన్ని దర్శనం చేయించాలి ఇవాళ మనకి. దానికోసం మనకి చేయించకపోతే ఏం శంకరాచార్యులు వారు చేయలేదా? ఆయన హాయిగా కూర్చోలేరా? తండ్రికి బిడ్డల మీద ఎంత తాపత్రయమో శంకరాచార్యుల వారికి జాతి మీద అంత తాపత్రయం.